వినాయక చవితి రోజు చేయవలసిన పనులు మరియు వినాయకుడికి ఇష్టమైనవి. ఓం గం గణపతే నమః. వినాయక చవితి పండుగ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తరువాత తలంటు స్నానం చేసి శివపార్వతుల ముద్దుల తనయుడైన వినాయకుడికి పూజ చేయటం ప్రారంభించాలి. మన పురాణాల ప్రకారం, సనాతన హిందూ ధర్మం ప్రకారం ఏ పని ప్రారంభించాలన్నా ముందు వినాయకుడికి పూజ చేయాలని చెప్తారు. ఎందుకంటే విఘ్నాలకు అధిపతి అయిన పార్వతీదేవి ముద్దుల తనయుడు వినాయకుడికి పూజ చేస్తే మనం చేసే పనులు ఆటంకాలు ఉండవని, మన పని నిర్విఘ్నంగా ముందుకెళ్తుందని, అన్ని పనులలో జయం కలుగుతుందని ప్రగాఢ. గణపతిని పూజ చేస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుందని నమ్మకం. శాస్త్రం ప్రకారం వినాయకుడికి పూజ చేసేంత వరకు మొహానికి ఎర్రని వస్త్రాన్ని కప్పి ఉంచాలి. వినాయక చవితి రోజు గరిక సమర్పించి పూజ చేస్తే శుభ ఫలితాలు జరుగుతాయి. గరిక అంటే స్వామివారికి చాలా ఇష్టం అంటారు. వినాయక చవితి రోజు గరిక లేని వినాయకుడి పూజ వ్యర్థమని అంటారు. తులసిని సమర్పించకూడదు. వినాయక చవితి రోజు వినాయకుడు నాట్యమాడుతున్నట్టు ఉన్న విగ్రహాలను ప్రతిష్ఠించకూడదు. ఇంట్లో వినాయకుడిని ప్రతిష్ఠించుకునేవారు ఇంటి ముఖద్వారానికి ఎదురుగా కానీ గేట్కి ఎదురుగా కానీ ప్రతిష్ఠించకూడదు. వినాయక చవితి రోజు చంద్రుడిని చూడకూడదు. ముఖ్యంగా బాత్రూమ్ గోడలకు ఆనుకొని లేదా దగ్గరగా ప్రతిష్ఠించి పూజలు చేయకూడదు. ఇంటి హాల్లో స్వామివారిని ఉంచి పూజ చేయటం వల్ల ఆ ఇంట్లో కలహాలు తలెత్తే అవకాశం ఉంది. వినాయకుడి నిమజ్జనం చేసేటప్పుడు ఇంట్లో విగ్రహాన్ని మనం వెళ్ళి నిమజ్జనం చేయకుండా దగ్గరలో ఉన్న పెద్ద వినాయకుడి విగ్రహం దగ్గర పెట్టి నిమజ్జనం చేయాలి. వినాయకుడు అడ్డంకులను తొలగించేవాడు, జ్ఞానం మరియు శ్రేయస్సుని ప్రసాదించేవారు. వినాయకుడు ఎవరికైనా అనుకూలంగా ఉంటే అతను వారి జీవితంలో విజయాన్ని మరియు అదృష్టాన్ని తీసుకువస్తాడు. గణేశుడిని నిష్టగా పూజించే వారికి తమ భక్తికి తగిన ఫలితాన్ని ఇస్తాడని విశ్వాసంగా నమ్ముతారు. వినాయకుడికి భక్తితో స్వీట్లు, పండ్లు, పాలు మరియు పువ్వులు సమర్పిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.